అందరికీ నమస్తే అండి. JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నేను వాసు ఏలేటి. ఈరోజు అతి దారుణమైనటువంటి మాటలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్ వృత్తిని, డ్రైవర్లను కించపరుస్తూ అవమానపరుస్తూ ఒక టిప్పర్ డ్రైవర్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని హేళన చేస్తూ మాట్లాడటం జరిగింది. 40 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి, 40 సంవత్సరాల ఇండస్ట్రీ, 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఏమైంది మీ అనుభవం? ఇదే నా 40 సంవత్సరాల్లో మీరు నేర్చుకున్నది? ఒకరిని ఒకరిని మరొకరిని మరొకరిని విభేదించుకుంటూ వాళ్ళని హేళన చేస్తూ అవమానపరచడమేనా 40 సంవత్సరాల్లో మీరు నేర్చుకున్నది? 40 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డ్రైవర్లకి ఏమి చేశారు, ఏమి కార్యక్రమాలు చేశారు తీసుకురండి వెలుగులోకి. ఒక డ్రైవర్కి వెల్ఫేర్ బోర్డు లేదు, ఒక ప్రత్యేక ఇన్సూరెన్స్ లేదు, ఒక ప్రత్యేక హెల్త్ కార్డు లేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా డ్రైవర్లలో చదువుకున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే టికెట్కి ఇస్తా ఉంటే నవ్వుకుంటూ హేళన చేస్తూ ఒక టిప్పరు డ్రైవర్కి అని నొక్కి వక్కాలిస్తూ మరలా టిప్పరు డ్రైవర్ని హేళన చేస్తూ ఉన్నారు. మాలో ఎంతో మంది చదువుకున్న వ్యక్తులు ఉన్నారు. 40 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్న మీరు కనీస విద్యా అర్హతలను అనుసరించి ఉద్యోగాలు ఇవ్వక లైసెన్స్ ఆధారంగా బ్రతుకుతూ టిప్పర్ లారీలు, బాడీ బళ్ళు, ట్యాంకర్లు, ఆటోలు, క్యాబ్లు నడుపుకుంటూ బ్రతుకుతూ ఉన్నారు. ఈ 40 ఏళ్లలో మీరు ఎవరిని గుర్తించారు? ఈరోజు అధికార పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాలోను కూడా చదువుకున్నటువంటి మేధాశక్తి విద్యావంతులు ఉన్నటువంటి వారు ఉన్నారని ఒక డ్రైవర్ని గుర్తించి అనంతపురం జిల్లాలో సింగనమల నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే టికెట్ ఇస్తే వీరాంజనేయులకి, దాన్ని కూడా మీరు వక్రీకరిస్తూ అవహేళన చేస్తూ భారీ ప్రజాగళంలో మీరు డ్రైవర్ వృత్తిని అవమానించినటువంటి ఈ సంగతి మేము చూడటం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్లు అంతా ఏకమై రాగల సార్వత్రిక ఎన్నికల్లో ఈ టీడీపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరిస్తా ఉన్నాను. వయసు పెరిగింది మీకు, కానీ బుద్ధి మాత్రం పెరగలేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఎంత వయసు వచ్చినా సరే ఒక డ్రైవర్లను గుర్తించలేదు. నిత్యం మీరు ప్రజల్లోకి వెళ్ళాలన్నా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలన్నా, చట్టసభలకు వెళ్ళాలన్నా మీరు ఇంటిలో నుంచి కాలు బయటకు పెట్టి ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలన్నా మొట్టమొదటి అడుగు మీరు కారులోనే పెడతారు. ప్రతి ప్రాంతానికి మిమ్మల్ని కారు డ్రైవరే తరలించాలి. మిమ్మల్ని సకాలంలో గమ్యస్థానాలు చేర్చే రథసారథులే గుర్తించలేని దౌర్భాగ్య పరిస్థితిలో బ్రతుకుతున్నటువంటి మీకు డ్రైవర్లను విమర్శించే, డ్రైవర్లను హేళన చేసే హక్కు లేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్ అసోసియేషన్ తరఫున JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా సూటిగా హెచ్చరిస్తా ఉన్నాం. రాగల సార్వత్రిక ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పి మీకు తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాను. మమ్మల్ని గుర్తించి, మా వృత్తిని గుర్తించి మాకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి పట్టం కట్టి మా సత్తా ఏంటో మీకు తెలియజేస్తామని JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా తెలియజేస్తున్నాను. JAYAHO RADHASARADHI డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, డ్రైవర్ల ఐక్యత జయహో.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.